విధాన సభ రచన చింతపల్లి వెంకటరమణ గారు. విధాన సభ విధానములు అనుసరించి చూపించాలి ప్రతిభ. చక్కని సంక్షేమపరమైన చట్టాలను రూపొందించే పవిత్ర సభ శాసనాలు ఇచ్చే ప్రభ. అది ఏ శాసించుటకు శాపనార్థాలకు తావులేని శాసనసభ. సెగల సైగలకు సై సై అవడానికి సైకో పదాలకు అసందర్భ నిందలకు దూషణలకు చోటు లేని సకల సభ్యులు మర్యాదలు ఇచ్చి పుచ్చుకుని ఉన్నత వాక్య ఉచ్చారణతో సంబోధనలు సంతృప్తి పరిచే సత్య సందర్భం. ఎల్లవేళలా ప్రదేశ గౌరవాన్ని కాపాడి కొనసాగించాలి నిత్య శోభ. ఆ.